అవసరానికి అబద్ధం. వాళ్ళకి ఏ సిద్ధాంతం లేదు, ఒక ఏ విషయం మీద అవగాహన వాళ్ళకి ఏం లేదు. ఓట్లు కావాలి, ఎట్లా ఓట్లు పడతాయో ఆలోచిస్తారు అంతే. ఏ ఎమోషన్ రుద్దాలి, ఏ చెత్త ప్రచారం చేస్తే ఓట్లు పడతాయని ఆలోచిస్తారు. ఆడ రేవంత్ రెడ్డి మంచోడే ఉన్నాడు, అక్కడ ఇది కాంగ్రెస్ మంచిగానే ఉంది. ఓకే, బీసీ నాయకులు అని చెప్పుకుంటే వాళ్ళకి అలా ఉండే బతుకుతారు. బీసీ వాదం మీద ఓట్లు అడుక్కోలేరు. కాబట్టి సమస్య పరిష్కారం కావద్దు. తెలంగాణ వాదం మీద ఓట్లు అడుక్కోవడానికి ఉండదు. కాబట్టి ఎవడైతే కాంగ్రెస్ సమస్య పరిష్కారం చూపెడతా అంటే వీళ్ళకి లాగులు తడుస్తాయి. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు కేసీఆర్ మీద ఒక్కరికి పగలేదు, కాంగ్రెస్ మీద పగ ఉంది. ఎందుకని? ఎందుకంటే కేసీఆర్ తోటి సాధ్యం కాదు. వాడు ఎంతోనైనా వాడు పొలిటికల్ గెయిన్ కోసం చేసిండు తప్ప అది నిజంగా సమస్య పరిష్కారం కావాలని కాదు. సమస్య పరిష్కారం చేసే వారికి వీళ్ళకి ఆ సమస్య మీద బతుకుదామంటే నడుస్తలేదు. మందకృష్ణ మాదిగకైనా అదే పరిస్థితి, ఇలా బీసీ నాయకులకైనా అదే పరిస్థితి. సమస్య పరిష్కారం కావద్దు, సమస్యను చూపెట్టి నడిపియాలి, పొడిగి వీళ్ళ రాజకీయ లబ్ధి చేకూర్చుకోవాలి. ఎప్పుడు ఓట్లు వస్తే అప్పుడు ఏది మాదిగ దండోరాన్ని పెట్టేటోడు. సమస్య పరిష్కారం అయితే మనసు ఉంటుంది. శరీరంలో అన్ని భాగాలు సమానంగా పెరిగినప్పుడే అది ఆరోగ్యంగా ఉన్నట్టు మనిషి. అట్లనే సమాజంలో ఉన్న అందరు మనుషులు బాగుపడితేనే ఆ సమాజం బాగుపడ్డట్టు. ఒక అదాని అంబానీ బాగుపడితే అది రోగం అన్నట్టు. రాజేష్ మామిడిపల్లి, బాబ్రీ మసీద్ దాడి కూడా రజ్జుబాయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే జరిగింది. దాడి చేయరు బీసీ ఎస్సీ వాళ్ళతో వాడెవ్వడు, ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్ గా రారు. ఎందుకంటే వాళ్ళు ఏ కేసులైనా దేంట్లైనా లేకపోతే ఎవడైనా పిచ్చిలేసి పొడిచినా ఓకే వాడు సావద్దు. కాబట్టి వాడు ఈ రోజు కాదు, ఆ రోజు నుంచి కూడా రాజు యుద్ధం చేసిండు కానీ బ్రాహ్మణుడు యుద్ధం చేయలే. దేశ సంపద రాజు చేయలే కూడా లేకుండే. ఏది వీడు గుళ్ళకి పోయి దాచిపెట్టుకున్నాడు, కంట్రోల్ రిమోట్ మీద చేయలే పెట్టుకున్నాడు. సస్తే రాజు చావాలి. సేమ్ థింగ్ ఇక్కడ. ఓకే, జమ్మి కత్తులు పట్టుకునేవాడు ఈ బీసీ పొరగాళ్ళు. ఒక్క బాపనోడు పొరగాడు వస్తాడా? సో కాబట్టి మనకు బుద్ధి లేదు. వీడు ఎందుకు వస్తున్నాడు? వీడు పాపం వీడు పని చేసే శక్తి లేదు, బద్ధకము, లేకపోతే వీనికి ఆ పని చేసే దారులన్నీ మూసుకుపోయినాయి, వీనికి బతుకుదెరువు కావాలి, టైంకి ఇంత మందు బీరు కావాలి, బిర్యానీ కావాలి, ఇంత తిండి పెట్టాలి అంటే ఏం చేయాలి వాడిని? వేరే నీకు పని చేసేసే ఓపిక లేదు, ఆ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ లేదు, ఆ యొక్క నేర్చుకునే ఆలోచన లేదు, చదువు లేదు. ఏం చేస్తాడు ఆడిగా? జమ్మి కత్తి పట్టాల్సిందే. జమ్మి కత్తి పడితే కొట్లాట చేస్తే నీకు తిండి పెడతాడు వాడు, ఓకే, నీకు యొక్క చిల్లర ఖర్చులు ఇస్తాడు, రేపు జైల్లోకి పోతే ఇడిపిస్తాడు, కంట్రోల్ వాని చేయలు పెట్టుకుంటాడు, నిన్ను వాడిని తిప్పినట్టు ఆడిస్తుండు. ఎందుకని? నువ్వు ఎందుకు ఆడుతున్నావు? నీకు చదువు లేకపోవడం వల్ల, నీకు పేదరికం వల్ల. కాబట్టి నువ్వు వాడు చెప్పినట్టు వింటున్నావు. ఉన్న పైసలన్నీ వాని చేతిలో పెట్టుకొని నిన్ను ఆడిపించుకుంటున్నాడు. ఆ బుద్ధి మనకు లేకపోయా. ఇది తప్పు ఎదురైతే మరి వాని పిల్లలతో ఎందుకు చేస్తలేడు, నేను ఎందుకు చేస్తున్నాను ఆలోచన ఈ వీళ్ళకి లేదా? నేను కూడా చదువుకుంటా, నేను కూడా ఏదైనా వ్యాపారం చేసుకుంటా, నేను కూడా ఇట్లా ఇట్లా బతకా అనే ఆలోచన లేదా వీళ్ళకి? ఎడిపాడుకోళ్ళకి బద్దకస్తులు. అక్కడ ఏం లేదు, బద్దకస్తులు. ఎందుకు కష్టపడితే పైకి పోయటం లేరా? వీడి కష్టపడాలన్న ఆలోచన లేదు, కేవలం అదే బద్ధకం అంతే, ప్యూర్లీ బద్ధకం అంతే. కాబట్టి యూత్ ని ఈ బీజేపీ సైడ్ పోకుండా, ఈ డ్రగ్స్ పోకుండా యూత్ ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత, వాళ్ళకి సరైన దారి చూపెట్టాల్సిన బాధ్యత, వాళ్ళకి ఒక మంచిగా సెట్ అయ్యే బాధ్యత, ఈ మతం పిచ్చి లేకుండా ఉండే బాధ్యత వాళ్ళ తల్లిదండ్రుల మీద ఉంటది. ఓకే, కాబట్టి తల్లిదండ్రులు మీరు పట్టించుకోకపోతే మీరు సమాజానికి చెడ్డ చేసిన వాళ్ళు అవుతారు. అర్థమైందా? అట్లాంటి చీడ పురుగులు అది వేరే కుటుంబాలకే కాదు, మీ కుటుంబం కూడా నష్టం చేస్తారు వాళ్ళు. కాబట్టి తల్లిదండ్రులారా, ఈ మతం పిచ్చిలకి ఎవ్వరి ఏ మతమైనా సరే నేను అది చెప్తున్నా, ఎక్స్ట్రీమ్ మతం అనేది ఒక ఉన్నదానికంటే ఉన్నతంగా బతకడానికి, విలువలతో బతకడానికి మతం చెప్పారు తప్ప సంపుకో పొడుసుకో ఆని పొడువు నువ్వు చెప్పింది నచ్చను అని, నువ్వు వేరే విధంగా చెప్పిన అని సంపమని చెప్పలే. ఎక్కడ చదవండి, ఖురాన్ తీసి చదవండి, ఇంకో పుస్తకం తీసి చదవండి, ఎక్కడ రాయలే అట్లా. ఇట్లా బతకండి రా, మంచిగా బతుకుతారు, సంతోషంగా బతుకుతారు అని వాళ్ళకి అనిపించింది, వాళ్ళకి చెప్పారు. అది నీకు నచ్చితే పాటించు, నచ్చకపోతే పాటించకు. ఏ కుక్క ఏ దేవుని మొక్కది, ఏ నక్క ఏ దేవుని మొక్కది, మంచిగా బతుకుతున్నాయి అడవిలో. ఇక 200 ఏళ్ళు తాబేలు బతకాలని ఆ ప్రకృతిని ఏమేస్తే 200 ఏళ్ళు బతుకుతున్నాయి కంఫర్టబుల్ గా, గడ్డి అదే గడ్డి తిని. ఓకే, కాబట్టి మన పూర్వీకులు కూడా ఏ దేవుని మొక్కలే. కాబట్టి ఉన్నదానికంటే ఉన్నతంగా బతకడానికి మతాలు వచ్చినాయి తప్ప, మనిషి లక్షల సంవత్సరాల నుంచి ఉన్నాడు మనిషి, కానీ మతాలు పుట్టింది మనకు తెలిసిన కాడికి 2-3 వేల సంవత్సరాలే. మరి అంతకుముందు మనిషి ఎట్లా బతికిండు, ఆది మానవుడు ఎట్లా బతికిండు? మతం లేకపోయినా బతకవచ్చు. కాబట్టి మతం ఎందుకు తెచ్చుకున్నాం? ఆది మానవుని కంటే ఇంకా ఉన్నతంగా బతుకుదామని తెచ్చుకున్నాం. కానీ దీని పేరు మీద కొట్టుకుదామని మతం తెచ్చుకోలే.